సామాన్యుడు సైతం తనను ఆరాధించడం సులువుగా ఉండేందుకు శివుడు లింగరూపం ధరించాడు. జ్యోతిర్లింగం అంటే లింగ రూపంలో శివుడిని ఆరాధించే చోటు. మన భారతదేశంలో పన్నెండు జ్యోతిర్లింగాలు ఉన్నాయి. హిందువుగా పుట్టిన ప్రతి ఒక్కరూ ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలను తమ జీవితంలో ఒక్కసారైనా దర్శించాలనుకుంటారు. అయితే ఆ ద్వాదశ జ్యోతిర్లింగాల పేర్లు ఏమిటి, అవి ఎక్కడ ఉన్నాయి, వాటి గొప్పతనం ఏమిటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చూసే ముందుగా వీడియోను ఒక లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. పన్నెండు జ్యోతిర్లింగాలలో మొదటిది సోమనాథేశ్వర జ్యోతిర్లింగం. ఈ క్షేత్రం గుజరాత్ రాష్ట్రంలోని సౌరాష్ట్ర జిల్లాలో సోమనాథ్లో ఉంది. చంద్రుడు స్వయంగా ఈ సోమనాథేశ్వరుని ప్రతిష్ఠించినట్లు పురాణగాథలు చెప్తున్నాయి. ఇక్కడ ఉన్న చంద్రకుండలంలో స్నానం చేసి సోమనాథేశ్వరుని దర్శిస్తే సర్వ పాపాలు తొలగిపోతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. రెండవ జ్యోతిర్లింగం శ్రీశైల మల్లికార్జున స్వామి దేవాలయం. ఈ దేవాలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కర్నూలు జిల్లాలో శ్రీశైలం ప్రాంతంలో ఉంది. జ్యోతిర్లింగం మరియు శక్తిపీఠం రెండూ కలిసి ఒకే చోట ఉండడం ఈ క్షేత్ర ప్రత్యేకత. పరమేశ్వరుడు భార్య గౌరీదేవితో కలిసి స్వయంభూగా శ్రీ భ్రమరాంబ సహిత మల్లికార్జునుడిగా ఇక్కడ వెలిశాడు. పన్నెండు జ్యోతిర్లింగాలలో మూడవది మహాకాళేశ్వర జ్యోతిర్లింగం. ఈ దేవాలయం మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉజ్జయిన్లో ఉంది. ఈ ప్రదేశంలో ఆ మహాశివుడు మహాకాళేశ్వరుడుగా పూజలందుకుంటున్నాడు. పన్నెండు జ్యోతిర్లింగాలలో నాలుగవది ఓంకారేశ్వర జ్యోతిర్లింగం. ఈ దేవాలయం మధ్యప్రదేశ్ రాష్ట్రం ఖాండ్వా జిల్లాలో ఉంది. సంస్కృత ఓం ఆకారంలో వెలిసిన ఈ క్షేత్రంలోని ఓంకారేశ్వర లింగం, అమరేశ్వర లింగం పక్కపక్కనే ఉండడం విశేషం. పన్నెండు జ్యోతిర్లింగాలలో ఐదవది వైద్యనాథేశ్వర జ్యోతిర్లింగం. ఈ దేవాలయం జార్ఖండ్ రాష్ట్రంలో డియోగర్ జిల్లాలో ఉంది. ఈ లింగాన్ని పూజించిన వారికి వ్యాధులు నయమవుతుండడం వల్ల ఈ లింగాన్ని శ్రీ వైద్యనాథేశ్వరునిగా పిలుస్తారని ప్రతీతి. పన్నెండు జ్యోతిర్లింగాలలో ఆరవది శ్రీ భీమేశ్వర జ్యోతిర్లింగం. ఈ దేవాలయం పూణేకు నూట పది కిలోమీటర్ల దూరంలో భీమానది ఉద్భవ ప్రాంతంలో భీమశంకర్ జ్యోతిర్లింగంగా వెలిసింది. కుంభకర్ణుని కుమారుడు రాక్షస భీముని నాశనం చేసే ఈశ్వరుడి రూపంలో ఈ లింగం ఉంటుంది. పన్నెండు జ్యోతిర్లింగాలలో ఏడవది శ్రీ రామేశ్వర జ్యోతిర్లింగం. ఈ ఆలయం తమిళనాడు రాష్ట్రంలో రామేశ్వరంలో ఉంది. ఈ ఆలయంలోని శివుణ్ణి రామనాథ స్వామిగా కొలుస్తారు. రామేశ్వరంలోని బావుల్లో నీటితో స్నానం చేస్తే సమస్త బాధలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. పన్నెండు జ్యోతిర్లింగాలలో ఎనిమిదవది నాగేశ్వర్ జ్యోతిర్లింగం. ఈ ఆలయం గుజరాత్ రాష్ట్రంలోని ద్వారకలో ఉంది.
అరణ్యవాసంలో భాగంగా దారుకావనంలో ఉన్నప్పుడు పాండవులే స్వయంగా ఈ ఆలయాన్ని నిర్మించినట్లు పురాణ గాథ. పన్నెండు జ్యోతిర్లింగాలలో తొమ్మిదవ జ్యోతిర్లింగం కాశీ విశ్వనాథ జ్యోతిర్లింగం. ఈ దేవాలయం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో వారణాసిలో ఉంది. ఇక్కడ కొలువై ఉన్న మూర్తిని విశ్వనాథుడని లేదా విశ్వేశ్వరుడని అంటారు. పన్నెండు జ్యోతిర్లింగాలలో పదవది త్రయంబకేశ్వర్ జ్యోతిర్లింగం. ఈ ఆలయం మహారాష్ట్రలోని నాసిక్ పట్టణానికి ముప్పై కిలోమీటర్ల దూరంలో త్రయంబకంలో ఉంది. త్రయంబకేశ్వర్ అని పిలిచే ఈ క్షేత్రాన్ని గోదావరి జన్మస్థానంగా పిలుస్తారు. పన్నెండు జ్యోతిర్లింగాలలో పదకొండవది శ్రీ కేదారేశ్వర జ్యోతిర్లింగం. ఈ ఆలయం ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉంది. విష్ణుమూర్తి నవనారాయణులుగా కొన్ని వేల సంవత్సరాలు శివుని ధ్యానించి తపస్సు చేసి లోక కళ్యాణానికి ఈ లింగాన్ని ప్రతిష్ఠించినట్లు పురాణ కథ. పన్నెండు జ్యోతిర్లింగాలలో చివరి జ్యోతిర్లింగం గృష్ణేశ్వర్ జ్యోతిర్లింగం. ఈ ఆలయం మహారాష్ట్రలో ఔరంగాబాద్ పట్టణానికి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది.
ఇలా ఈ పన్నెండు జ్యోతిర్లింగాలు పన్నెండు ప్రదేశాలలో కొలువై ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే ఓం నమ శివాయ అని కామెంట్ చేసి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి.